హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వంట వచ్చి మనది పనస తొనలండి. పనస తొనలు చేయడానికి కేజీ మైదా అయితే తీసుకున్నాను. కేజీ మైదాలోకి బొంబాయి రవ్వ ఒక వంద గ్రాముల దాకా వేసుకున్నానండి. దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసి చేయడం వల్ల మంచిగా వస్తాయండి, గుల్లగా వస్తాయి. మైదా వాడుతున్నాం కాబట్టి బొంబాయి రవ్వ అనేది కొంచెం వేసుకోవాలి. మన దగ్గర ఉంటే డాల్డా కానీ నెయ్యి వేసుకోవచ్చండి. నేను ఆయిల్ అనేది కొంచెం, నెయ్యి కొంచెం వేసుకొని రెండు కలిసి నూట యాభై గ్రాములు ఉండేటట్టు చూసుకొని వాటిని అయితే వేడి చేసుకుంటున్నాను. మనం వేడి చేసుకున్న ఆయిల్ అయితే పిండిలోకి వేసేసుకోవాలండి. నెయ్యి డాల్డా లేని పక్షాన అయితే ఆయిల్ అయినా వేసి వేడి చేసి వేయొచ్చు. ఆయిల్ అనేది మనకి ఇలా మంచిగా మరిగితే మనం చేసుకునే పనసతొనలు అనేది మంచిగా వస్తాయండి. మనం వేడి ఆయిల్ పోసాం కాబట్టి వేడిగా ఉంటుంది. ఒకసారి గరిటెతో కలుపుకొని తర్వాత పిండి మొత్తానికి మనం వేసుకున్న ఆయిల్ అయితే పట్టించాలి. ఆయిల్ అనేది పట్టిన తర్వాత మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలండి. ఇలా అయితేనే మనం చేసే పనస్తొనలు పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకుందామండి. పిండి అయితే నేను ఇలా కలిపేసి ఒక అరగంట సేపు అయితే పక్కకు పెట్టుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. పనసతొనలు అనేది మనకి ఏ సైజు పెద్ద సైజు కావాలంటే ఉండలు అనేది పెద్దగా చేసుకోవాలండి. లేదు చిన్నగా కావాలంటే చిన్న చే చిన్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. మేమైతే చిన్న సైజులోనే చేసామండి. ఇలా ఒకేసారి కట్ చేసుకొని మనం చేసుకున్న ఉండలన్నీ రోల్ చేసి పక్కకు పెట్టుకొని ఒకటేసారి ఆ తొనలు అనేది చేసి పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ టైం అనేది పట్టదండి. ఇలా చిన్న చిన్నవి చేసిన తర్వాత ఇలా రోల్లా చేసి పక్కకైతే పెట్టేసుకున్నాము.
వీటినైతే ఇప్పుడు చపాతీలాగా తాల్చుకొని పనస్తోన షేప్లో మనం మలుచుకోవడమేనండి. ఈ వంట అంటే తెలిసిన వారు మన మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను ఉండలు అనేది చిన్న సైజులో తీసుకున్నా కాబట్టి నాకు ఈ పనస్తొనలు అనేది చిన్నగానే వస్తాయండి. ఇలా ఒక చాక్ తీసుకొని మధ్య మధ్యలో ఇలా కట్ చేసుకుంటూ ఇలా పువ్వు షేపులో మలుచుకున్నామంటే మనకి పనస్తొన షేప్ అయితే వస్తుందండి. మనం తీసుకున్న పిండంతా ఇలా చేసి పక్కకు పెట్టుకొని ఒకటేసారి డీప్ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. నేను అలాగే చేశాను. తీసుకున్న పిండంతా ఇలా తొనల్లాగా చేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత నేను చేసి పెట్టుకున్న ఈ పనస్తోనలన్నీ ఆయిల్లో వేసి ఆయిల్లో పట్టిన వరకు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇవి కాలిన తర్వాత మంచిగా ఫ్లవర్ షేప్లో విచ్చుకుంటాయండి. ఈ మొత్తం కాల్చుకొని తర్వాత ప్రాసెస్ వచ్చి దీనికి పాకం అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి కాలింది తెలిసిపోతాయండి. ఈ నురగలాగా వస్తుంది కదా, అది అనేది తగ్గిపోతే మనకి ఈ పనస్తోనలు అనేది కాలినట్టే. ఈ మంచిగా కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. దీనిలో స్వీట్ కోసం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చేసుకున్న ఈ పనస్తనలన్నీ కాల్చి పక్కకు పెట్టేసుకున్న తర్వాత దీనికోసం అయితే పాకం అనేది నేను రెడీ చేసుకున్నానండి. పాకం కోసం అయితే కేజీ పంచదార తెచ్చుకున్నాను. దీనిలోకి ఒక చిన్న గ్లాసుడు నీళ్ళైతే వేసుకున్నాను. వేసుకొని ఇది పాకం అయితే పట్టుకుందామండి. ఈ పాకం వచ్చి ఉండపాకం వచ్చే వరకు పాకం అనేది పట్టుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండపాకం పట్టుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ పనస్తొనల్లోకి వేసుకున్నామంటే పనస్తొనలు అనేది మనకి రెడీ అయిపోతాయి. మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది వచ్చిన తర్వాత నేను కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకున్నాను. పాకం అయితే ఇక్కడ చెక్ చేసుకుంటున్నానండి. ఉండపాకం వస్తేనే మనకి చేతికి అంటుకోకుండా ఉంటాయండి ఉంటుందండి. ఉండపాకం అయితే పట్టుకోవాలి. ఇక్కడ పాకం అయితే వచ్చేసిందండి. నేను కాల్చుకున్న ఈ పనస్తొనల పైనుంచి అయితే ఈ పాకం అయితే వేసేసుకొని మొత్తం తొనలన్నిటికీ పట్టేలాగా కిందకి మీదకైతే కలుపుకున్నానండి. పాకంలో వేసి పక్కకి తీసామంటే ఈ లోపల పాకం అనేది గట్టి పడిపోతుంది. ఇలా పైనుంచి పోసుకున్నామంటే పనస్తొనలన్నిటికీ మంచిగా పడుతుందండి. పోసిన తర్వాత ఇలా ఒకసారి కిందకి మీదకంటే అన్నిటికీ మంచిగా పడుతుందండి. మనం రెడీ చేసిన పనస్తొనలు అయితే రెడీ అయిపోయినాయండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి.